యాక్చువల్‌గా క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనగానే కొన్నేళ్ల వరకు వీళ్ళది నడుస్తది. అప్పటి వరకు ఇచ్చిన డబ్బులు అప్పటి వరకు సరిపోతాయి. ఇన్ ఫ్యూచర్‌లో వెల్ సెటిల్డ్ అవ్వరు అనేది ఇప్పుడు పావలా శ్యామల గారు కానివ్వండి, ఇంకొకరు ఇంకొకరు అలా ఫిష్ వెంకట్ గారు ఇలా చూసినప్పుడు ఇంత మంచి మంచి సినిమాలు చేసిన క్యారెక్టర్ ఆర్టిస్టులకి అంటే ఫైనాన్షియల్‌గా వెల్ సెటిల్మెంట్ చేసుకునే ఛాన్స్ రాలేకపోయిందా అని మాకు అనిపిస్తది. మీరు చెప్పండి, యాజ్ ఎ సీనియర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా మీరు ఫైనాన్షియల్లీ ఎంతవరకు స్ట్రాంగ్ ఉన్నారు?
నేను ఫైనాన్షియల్‌గా స్ట్రాంగ్‌గానే ఉన్నాను. అంటే
ఓన్లీ మూవీస్ నుంచి సంపాదించుకున్నదే.
అంతే.
హ్మ్.
నాకు అదర్ ఇన్‌కమ్ అప్పుడు ఉండేది ఇండస్ట్రీకి రాకముందు.
ఇప్పుడు ఇండస్ట్రీ కాకుండా మీకు బయట బిజినెస్‌లు కానివ్వండి అసలేం లేవా?
నథింగ్ డూయింగ్, ఏమీ లేవు.
హ్మ్.
నేనేమి చెయ్యను.
హ్మ్.
చెయ్యాలని ఇంట్రెస్ట్ లేదు, చెయ్యను, చెయ్యలేదు కూడా. ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏ బిజినెస్ చేయలే.
హ్మ్. హ్మ్.
నేను కంప్లీట్ యాక్టర్ అనే వచ్చాను, అలాగే ఉన్నాను నేను డే వన్ నుంచి. ఆ జాబ్ మానేసిన ఫస్ట్ సినిమా యాక్ట్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు నేను వేరే బిజినెస్ లేదు, వేరే ఇన్కమ్ సోర్స్ లేదు, కానీ నేను బాగున్నాను.
హ్మ్. ఓకే. ఓకే. ఫస్ట్ మీరు తీసుకున్న మీ రెమ్యూనరేషన్ చెప్పండి.
₹250 per day.
Highest remuneration?
Highest 40,000, 50,000 per day, 25,000.
Per హ్మ్.
ఇది కూడా ఏదో ఛానల్లో మీరు అడిగారు కాబట్టి చెప్తాం జెన్యున్గా, ఇది బిజినెస్సే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఎన్నో సంవత్సరాల నుంచి డైరెక్టర్గా ట్రై చేస్తున్నాడు, అతనికి ఒక సినిమా వచ్చింది, అతను 5 కోట్లు బడ్జెట్ చెప్పాడు, ప్రొడ్యూసర్ 1.5 crore ఇస్తానా నాకు సినిమా చేసి పెట్టి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆబ్వియస్గా 10,000 ఇచ్చే ఆర్టిస్ట్కి 3,000 ఇస్తేనే వర్కౌట్ అవుద్ది.
ఆ!
అదే ఆర్టిస్ట్తో చేయాలి అతను.
హ్మ్.
అతనికి నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా బాండింగ్ ఉంది, అంతకుముందు చాలా సినిమాలు చేశాడు, ఇప్పుడు సడన్గా డైరెక్టర్ అవుతున్నాడు.
హ్మ్.
అన్న ఒక క్యారెక్టర్ మీరే చేయాలి, నా పరిస్థితి ఇది అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నప్పుడు డెఫినెట్గా అతనికి ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్న యాక్టర్గా నా టైంని ఇవ్వాలి.
హ్మ్.
నేను యాక్ట్ చేస్తే టైమే పోద్ది, ఆలోచించకూడదు.
అక్కడ మనీ గురించి ఆలోచించరు. అవును.
నేను కాదు ఎవరు, ఎందుకంటే నాతో పాటు స్ట్రగ్లర్ అయినటువంటి ఒక డైరెక్టర్ అవుతున్నాను, నాకున్న ప్రొవిజన్ ఇదే సార్, నేను ఇంతవరకే మీకు చేయగలను, నా ప్రొడ్యూసర్ నా కథను నమ్మి నాకు ఇస్తున్నాడు, బట్ ఆ రేంజ్ ఉన్నది ఈ రేంజ్కి తెచ్చి చేయమంటున్నాడు, నాకు ఇంకా సోర్స్ లేదు, నేను డైరెక్టర్ అవ్వాలి కాబట్టి ఆ బడ్జెట్లో చెయ్యాలని అందరు అతనికి ఎవరెవరైతే మైండ్లో ఉన్నారో ఆ టెక్నీషియన్స్ని ఆర్టిస్ట్ని లిస్ట్ రాసుకుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
రాసుకొని వెళ్ళినప్పుడు దిల్ రమేష్ అన్నని కాంటాక్ట్ చేద్దాం, ఈ క్యారెక్టర్ ఆయన చేస్తే బాగుంటుంది అన్నప్పుడు అక్కడ నాకు మనీ గుర్తొచ్చి నేను ఆ క్యారెక్టర్ని వదిలేస్తే నేను అలా ఎగ్జిట్ అయిపోతుంది. ఇందాక అడిగారే కొంత క్యారెక్టర్ ఆర్టిస్టులు కొన్ని సంవత్సరాలు ఉండి ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వకుండానే ఎగ్జిట్ తీసుకుంటారు, లేకపోతే ఉన్నా కూడా ఫైనాన్షియల్ ఎబిలిటీ ఎందుకు.
అంటే రీసెంట్‌గా మనం చూసిన ఇంటర్వ్యూస్‌లో రమేష్ గారు వాళ్ళు చెప్పడం ఏంటి అంటే ఎంత ఫేమ్ వచ్చినా, ఎంత మంచి మూవీస్ చేసినా ఒక టైం వచ్చిన తర్వాత కొత్త ఆర్టిస్టులు వాళ్ళు కొత్తదనం కోరుకుని పాత వాళ్ళని వదిలేస్తున్నారు.
ఎస్,
ఇప్పుడు పావలా శ్యామల గారు కానివ్వండి, ఫిష్ వెంకట్ గారు ఎంత మంచి మూవీస్ చేశారు. ఇవాళ ఒక హెల్త్ ఇష్యూ వస్తే వాళ్ళకి ఎవరో ఒకరు హెల్ప్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అటువంటి వాళ్ళని చూసినప్పుడు ఎప్పుడైనా మీకు భయం వేసిందా ఇన్ ఫ్యూచర్‌లో మనం కూడా ఎలాంటి సిచ్యువేషన్‌లోకి వస్తామని కానివ్వండి?
భయం భయం అంటే మీరు అడిగేది క్రిటికల్ క్వశ్చన్. దీనికి ఆన్సర్ ఎవరికి వాళ్ళే చెప్పుకోవాలి. నేను అంటే యునానిమస్గా యూనివర్సల్గా దీనికి ఆన్సర్ చెప్పలేను. కానీ ఇప్పుడు ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్కళ్ళదమ్మా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇది గవర్నమెంట్ జాబ్ కాదు ఫస్ట్, దీనికి లైఫ్ సెక్యూరిటీ ఉండదు, మనకు ముందే తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవరి పాటికి వాళ్ళు కమర్షియల్గా నా బెటర్మెంట్ ఏంటి, నా ప్రొఫెషన్ ఏంటి, నేను ఎలా how to develop అనేది, లేకపోతే how to continue అనే ప్రాసెస్లోనే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏ బైక్ మీద తిరిగే ఆర్టిస్టు కారు కొనాలనుకుంటాడు, కారులో తిరిగే ఆర్టిస్టు నాకు మారుతి ఉంది కాబట్టి నేను మహేంద్ర కొనాలనుకుంటాడు, మహేంద్రలో తిరిగే ఆర్టిస్టు నేను ఏమైనా బిఎండబ్ల్యూనో లేకపోతే ఆడినో కొనాలనుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ ఉండే వాళ్ళ సైకాలజీ అలా ఉంటుంది. ఎందుకంటే క్రియేటివ్ ఫీల్డ్ అనుక్షణం నన్ను నేను రిఫ్లెక్ట్ చేసుకుంటూ నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవాలి గ్రాండ్గా, గ్రాండియర్గా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు దిల్ రమేష్ ఇంటర్వ్యూకి వస్తున్నాడంటే ఎవరో మేనేజర్ కింద ఉంటాడు కాబట్టి మనం ఆడి కార్లో వెళ్తే మన రెస్పెక్ట్ వేరు.
హ్మ్.
అది ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు, లేడీస్ అయినా యాక్ట్రస్ అండ్ యాక్టర్స్ ఎవరైనా ఆ దాంట్లో ఉంటారు.
హ్మ్.
అది మైండ్ సెట్ ఉంటుంది. అది తప్పని నాకు అనిపిస్తుంది, ఇంకొకళ్ళకి అదే కరెక్ట్ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకు అలా ఇలా ఉండటం మూలన ఏంటంటే మనకు వచ్చే ఇన్కమ్ని ఎక్స్పెన్సెస్ని బేరీజ్ వేసుకోకుండా, అంటే కంపేర్ చేసుకోకుండా, రేపు పొద్దున్న నేను హీరో అవుతాను, లేకపోతే రేపు పొద్దున్న నేను మెయిన్ విలన్ అవుతాను, లేకపోతే సంవత్సరానికి నాకు ఇంత ఇన్కమ్ వస్తుంది, అంత రావాలంటే ఇప్పుడు నా మెయింటెనెన్స్ ఇలా ఉండాలి అని ఇప్పుడు వచ్చేదాన్ని కంపేర్ చేసుకోకుండా ఇప్పుడు 1,00,000 రూపాయలు వస్తే 2 లక్షలు ఖర్చు పెట్టుకుంటా వెళ్తే అది ఒకనొక టైంకి వచ్చేసరికి మొత్తం గుదిబండ అంటారు చూసారా, అలా అయిపోయి ఇక ఫైనాన్షియల్ వేలో నువ్వు సక్సెస్కి రీచ్ అవ్వలేవు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు ప్రాపర్టీస్ కంటే లైబిలిటీస్ మీద ఎక్కువ ఎవరైతే మనిషి ఖర్చు పెడతారో, ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ కాదు, ఇప్పుడు మీరు యాంకర్ అయినా, సార్ కెమెరామెన్ అయినా, నేను యాక్టర్ అయినా, ప్రతి ఒక్కళ్ళకి మనీ డిసిప్లైన్ ఉండాలి, ఎకనామికల్ డిసిప్లైన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎంఏ ఎకనామిక్స్ అని నేను.
హ్మ్. ఓకే.
సో ఆ డిసిప్లైన్ లేకపోతే మంత్లీ 10 lakhs కాదు 1 crore సంపాదించే వాళ్ళు కూడా డెఫిసిట్లోనే ఉంటారు ఒకనొక టైంకి.
<chuckles> హ్మ్.
ఆ మనీ మెయింటెనెన్స్ తెలియకపోవడం వల్ల ఇలా అవుతున్నారేమో అనుకుంటా నేను.
అంటే ఇప్పుడు ఇండస్ట్రీ అంటే కళామ తల్లిని నమ్ముకుని వచ్చిన వాళ్ళందరినీ గూడా ఇండస్ట్రీ ఆదుకుంటది.
ఎస్,
మన వెనక ఎంతోమంది సీనియర్ ఆర్టిస్టులున్నారు, హీరోస్ ఉన్నారు, హీరోయిన్స్ ఉన్నారు. సో, ఎవరికైనా కష్టం వస్తే ఇండస్ట్రీ అంతా వచ్చి ఆదుకుంటది అని ఉంటది. కొన్ని వీడియోస్, కొన్ని ఇంటర్వ్యూస్ చూస్తుంటే వీళ్ళెందుకు ఇంత దీన స్థితిలో ఉన్నారు? ఇటువంటి వాళ్ళని ఇండస్ట్రీ ఎందుకు పట్టించుకోవట్లేదు అనే ఫీల్ వస్తది రమేష్ గారు. దాని గురించి మీరేం చెప్తారు?
అది డెఫినెట్గా వస్తుంది. ఒక్క ఇండస్ట్రీలో ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న హీరోల్ని ఎన్ని సోషల్ యాక్టివిటీస్లో హెల్ప్ చేసే హీరోస్ ఉన్నారు ఇండస్ట్రీలో, ఎన్ని అసలు బయట పొలిటీషియన్లు ఉన్నారమ్మా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
జస్ట్ ఇప్పుడు మనకి ఇప్పుడు ఏపీ తెలంగాణ కలిపితే ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎవరు ఎంత సోషల్ సర్వీస్ చేస్తున్నారని మీరు ఫింగర్స్ మీద చెప్పండి.
హ్మ్. హ్మ్.
వందల వేల కోట్లు సంపాదించున్నారు.
హ్మ్.
కరప్షన్లో సంపాదించే వాళ్ళు నేను ఈ సందర్భంగా డైరెక్ట్గా చెప్తున్నా, పొలిటీషియన్స్ ఎవ్రీబడి కాదు కానీ సంబడి మేజర్ కరప్షన్లో సంపాదిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేస్ అంటే వాళ్ళు కరప్షన్, జనాలు కూడా వాళ్ళని కరప్షన్ చేసి ఓట్లకు డబ్బులు అడుగుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మేము సంపాదించడం తప్పు లేదు అంటున్నారు.
ట్రూ ఫ్యాక్ట్. హ్మ్.
Of the people, for the people, by the people అంటే ప్రజల కోసం, ప్రజల వలన, ప్రజల కొరకు ఉన్న ప్రజాస్వామ్యంలో ప్రజల కొరకు, మా కొరకు రాజకీయ యంత్రాంగం ఉందని ప్రజలు నమ్మనప్పుడు ఓటుకు 10,000 ఇస్తే నేను ఓటేస్తానని బాధాప్తు అసలు జబర్దస్త్గా నాకు ఇస్తేనే నేను ఓటేస్తాను అడుగుతున్నప్పుడు, నాకు ఇస్తేనే నేను పని చేస్తాను, మిమ్మల్ని నాకు ఇస్తాను అని మంత్రులు అనుకోవటంలో తప్పు లేదు.
హ్మ్. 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 హ్మ్.
అలా సంపాదిస్తున్న మంత్రులు, ఎమ్మెల్యేలు బోల్డ్ మంది ఉన్న ఈ ప్రజాస్వామ్యంలో ఈ రెండు రాష్ట్రాల్లో ఎంతమంది సోషల్ యాక్టివిటీస్లో సొసైటీకి మళ్ళా నేను కొంత పెట్టాలని చేస్తున్న వాళ్ళు కంపేర్ చేస్తే తక్కువ మంది ఉన్న హీరోలే ఎక్కువ చేస్తున్నారు.
హ్మ్.
ప్రతి హీరో అండి, ప్రతి హీరో మురళీమోహన్ గారి దగ్గర నుంచి మహేష్ బాబు గారి దగ్గర వరకు ప్రతి హీరో అన్లిమిటెడ్గా చేస్తున్నారండి. హార్ట్ పేషెంట్లకు కానీ, ట్రస్టులు పెట్టి ఎడ్యుకేషన్ ఇవ్వటానికి కానీ ఇవన్నీ చేస్తున్నారు.
హ్మ్.
అవుట్ ఆఫ్ ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళకే చేస్తున్నారు ఎక్కువ.
అవును.
అలాంటిది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక నలుగురు ఐదుగురికి ఏదో కష్టం వస్తే చేయరా?
హ్మ్.
చాలా చేస్తున్నారండి.
అవును.
చేస్తున్నా కూడా ఎందుకు అప్సెట్లో ఉంటున్నారంటే, ఇది ఇందాక చెప్పినట్టు సినిమా ఇండస్ట్రీ అనేది ఒక ఓషన్ అండి.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి ఇక్కడ అసోసియేషన్లు ఉంటాయి.
హ్మ్.
నేను అసోసియేషన్లో 1 లక్ష రూపాయలు పెట్టి కార్డు తీసుకోవాలి. నాకు ఆ కార్డు వల్ల ఉపయోగం లేదని నేను కార్డు తీసుకున్నప్పుడు
ఇప్పుడు మీరు కార్డులు తీసుకుంటే హెల్త్‌కి సంబంధించిన ఇష్యూస్ వస్తే అదంతా ఇండస్ట్రీ బేర్
ఉంటుందండి. 5 lakhs insurance ఉంటుంది ఏ అసోసియేషన్కైనా.
ఓకే. హ్మ్.
మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది మాది.
హ్మ్.
దాంట్లో క్రెడిబిలిటీ ఏంటి? నేను మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని చెప్పుకోవటం క్రెడిబిలిటీ.
హ్మ్.
ఒక యూనియన్ వల్ల మనకు ప్రొఫెషనల్గా హెల్ప్ అవ్వదు. ఏ యూనియన్ అవ్వదండి.
హ్మ్.
ఏ యూనియన్ కానీ ఏ వెల్ఫేర్ అసోసియేషన్ కానీ మనకు పని కల్పించదు.
హ్మ్.
పని చేసే పనిలో మనకి ఏదన్నా అన్యాయం జరిగితే దాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. దాన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా మా మెంబర్కి ఇలా ఎందుకు చేశారు మీరు అని అడుగుతారు తప్ప మా మెంబర్కి పని ఇవ్వండి అని ఏ అసోసియేషన్ అడగదు.
హ్మ్. హ్మ్.
ఆ అసోసియేషన్లో మనం ఉన్నప్పుడు ఆ అసోసియేషన్లో ఒక యూనిటీ ఉంటుంది.
హ్మ్.
వీడు మా మెంబరు కాబట్టి ఇతనికి హెల్ప్ చేద్దాము అని అనుకుంటారు.
హ్మ్.
అది అది ఏమంటారు, సామూహికంగా అంటారు, సొసైటికల్గా అది హెల్ప్ అవుద్ది.
హ్మ్.
అలా కాకుండా నేను ఉన్నప్పుడు కట్టకుండా నేను ఇండివిజువల్గా ఉంటాను, నేను యాక్ట్ చేయడానికి నాకు మాలో ఎందుకు మెంబర్షిప్ లేకపోతే ఇంకొక అసోసియేషన్లో మెంబర్షిప్ ఎందుకని తీసుకోకపోతే మనకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఒక్కళ్ళ మిగిలిపోతాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇండివిజువల్గా హెల్ప్ చేసేదానికి 10 మంది ఒక అసోసియేషన్ నుంచి హెల్ప్ చేసేదానికి చాలా తేడా ఉంటుంది.
చాలా డిఫరెన్స్ ఉంటది. ఇప్పుడు ఫిష్ వెంకట్ గారితో గూడా మీరు చాలా కలిసి వర్క్ చేశారు.
చేశాను.
మీరు గూడా ఆయనకి హెల్ప్ చేశారు అని చెప్పి మేము విన్నాము. అంటే ఇప్పుడు మీరన్నట్టు మనం మనం క్లోజ్ ఉంటే హెల్ప్ ఇక్కడితోనే ఉంటుంది. కార్డ్ ఉంటే అందరూ హెల్ప్ చేస్తారు అని మాట్లాడుతున్నారు మీరు.
అవును అవును.
హ్మ్.
అది నేను చేస్తే ఎంత చేస్తానండి. అప్పుడు ఆయనకు వచ్చింది పెద్ద ప్రాబ్లం.
అవును.
ఈ పెద్ద ప్రాబ్లంలో గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. అంటే ఆయనకి మీరు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ పొజిషన్ అండి.
హ్మ్.
ఇప్పుడు 2 కిడ్నీలు ఫెయిల్యూర్ బై బ్యాడ్ లక్.
హ్మ్. హ్మ్.
అతను చాలా సినిమాలు చేశాడు, మీకు ఏంది మొత్తం రెండు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చాలా ఎంటర్టైనింగ్గా చాలా మంచి మంచి క్యారెక్టర్లు చేశారు. By bad luck kidneys failure అయినాయి.
హ్మ్.
అది ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు 10 మంది హెల్ప్ చేస్తే అయ్యేది కాదు.
అవును.
అది గవర్నమెంట్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే కానీ లైఫ్ రిస్క్ లేకుండా ఉండదు అతనికి.
హ్మ్.
సో అది చేయటం అనేది ఇంకా అది సెకండ్ స్టెప్ అండి. దానికి కిడ్నీ డోనర్ కావాలి, ఈయనకి ఉన్న బాడీలో ఉన్న అన్ని పార్ట్స్, హ్యూమన్ పార్ట్స్ అంతా సపోర్ట్ చేయాలి, షుగర్, బీపీ, ఇవన్నీ సో మెనీ కాజెస్ అనమాట అది సక్సెస్ కావటానికి.
అవును. హ్మ్. ఉంటాయి. అవును. హ్మ్.
అయినా చేయటానికి పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ తరఫున కూడా ప్రాసెస్ చేస్తున్నారు. అది కాకుండా నాలాంటి వాళ్ళు కానీ లేకపోతే ఇండస్ట్రీ నుంచి కానీ చాలామంది హెల్ప్ చేశారండి, చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళే ఓపెన్గా చెప్పారు.
అవును.
ఈ మధ్య ప్రభాస్ వాళ్ళు ఏదో చేస్తామని చెప్పారు, అది మరి ఫేక్ కాల్ అని అలాంటివి కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాకుండా లక్షల లక్షల్లోనే వాళ్ళకి ఆయన హెల్త్ కోసం చాలా అతను ఫిల్మ్ యాక్టర్ కాకుండా ఉండుంటే, ఆ పొజిషన్ వచ్చి ఉంటే నార్మల్గా ఈ పాటికి మనిషి ఉండేవాడు కదండి.
హ్మ్. హ్మ్.
I'm proudly say this words.
హ్మ్. అందరూ హెల్ప్ చేసి ఆయన్ని
నిలబడి ఉన్నాడండి ఇప్పటికీ ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి.
హుహు.
అదే ఇంకొక ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఎవరన్నా వస్తే మనుషులు తెలియకుండానే వెళ్ళిపోతారు.
ఆ!
అంత లావిష్గా అంత లంసమ్గా ఎవరు హెల్ప్ చేయరండి. ఇండస్ట్రీలో చేస్తున్నారు. మీరు చెప్పిన పావలా శ్యామల గారు దాదాపు 10 years నుంచి అదే పొజిషన్లో లైఫ్ లీడ్ చేస్తున్నారండి.
హ్మ్. అవును. అవును.
చేస్తున్నారంటే సమ్ డోనర్స్ ఉన్నారు.
హ్మ్.
ఆవిడకి నాకు పర్సనల్గా పరిచయం లేదు కాబట్టి నేను చేయకపోవచ్చు.
హ్మ్.
ఆ ఏజ్ గ్రూప్లో సింపతికల్గా ఆలోచించే వాళ్ళు, చేసేవాళ్ళు ఫిలిం ఇండస్ట్రీలోనే ఎక్కువ ఉంటారండి.
హ్మ్.
ఉన్నా కూడా ఆ పరిస్థితులు అలాగే ఉన్నాయంటే మనం చెప్పలేము. అది అసలు చెయ్యకైతే ఎవరు లేరండి.
అవును. హ్మ్.
ప్రతి ఆర్టిస్ట్కి ఈవెన్ అల్లరి సుభాషిణి గారు అని ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడ క్యాన్సర్ ఎఫెక్టెడ్, ఆవిడ కూడా ఇప్పటికి లైవ్లో బాగానే ఉన్నారు.
అవును. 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 హ్మ్.
తర్వాత తమిళ్లో అంది పాకీజా అని ఒక ఆర్టిస్ట్ ఉన్నారు, ఆవిడకి మొన్న ఈ మధ్య రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్ 2 lakhs, అసలు మన స్టేటే కాదు ఆవిడ.
అవును. ఉన్నారు. హ్మ్. అవును.
తర్వాత అంతకుముందు కూడా చాలామంది చేశారు. ఇక్కడ ఇల్లు తీసుకొని తమిళనాడును వదిలిపెట్టి ఇక్కడ వచ్చి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్లో ఉంటున్నారు ఆవిడ.
హ్మ్.
ఏదైనా క్యారెక్టర్లు ఇవ్వండి అని అప్పుడప్పుడు ఆవిడకి ఒక 2 lakhs 3 lakhs ఎవరో ఒకరు నాగబాబు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎవరో ఆ జనరేషన్లో యాక్ట్ చేసిన వాళ్ళు చేస్తూనే ఉన్నారండి.
హ్మ్. హ్మ్. అవును.
ఫిలిం ఇండస్ట్రీ నేను డెఫినెట్గా చెప్తానండి, ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ ఆదుకోవడంలో ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన హీరోస్ కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ ఎవరికి తగిన విధంగా ఎవరు ఫైనాన్షియల్ పొటెన్షియాలిటీ ఉన్న రేంజ్లో వాళ్ళు తెలిసి, మీకు కొన్ని తెలియచ్చు, కొంతమంది చెప్పుకోవడానికి ఇష్టపడరు.
హ్మ్. హ్మ్.
ఏముంది మేము చేసింది ఏముందిలేండి, ఏదో మాతో ఉండే వాళ్ళకి చేసాము అని అంటారు. అవి తెలియవు అందరికీ.
అనుకుంటారు. హ్మ్. హ్మ్.
అలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా ఎఫెక్ట్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కెమెరా పెట్టి అడిగితే వాళ్ళు చెప్తారండి కరెక్ట్గా.
హ్మ్.
నాకు అన్నీ తెలియదు.
మీరు ఇండస్ట్రీలో ఆల్‌మోస్ట్ 30 ఇయర్స్ పైనే ఉన్నారు.
27 years అండి, 27th year ఇప్పుడు రన్నింగ్.
22 ఇయర్. ఆ!